Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది opposite Canara bank, Kavali.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ముసునూరులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ పసుపులేటి సుధాకర్ కరపత్రాలను అందజేశారు. సుగుణమ్మకు అడుగడుగునా మహిళలు నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా పసుపులేటి సుగుణమ్మ మాట్లాడుతూ ఎలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ పోటీ చేస్తారని ఆమె అన్నారు. పసుపులేటి సుధాకర్ చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో పసుపులేటి సుధాకర్ని ఆశీర్వదిస్తారని తెలిపారు. కరోనా సమయంలో కూరగాయలు పంపిణీ చేయడం జరిగిందని, ఆ విషయాన్ని ఇప్పటికీ కూడా గ్రామస్తులు గుర్తుపెట్టుకుని ఉండడం నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు షేక్ మొహాసిన్, షేక్ బాషా మహిళలు పాల్గొన్నారు.
కావలి రూపురేఖ మారిపోయే రోజులొచ్చెరో, కాగల నాయకుడు కళ్ళ ముందుకొచ్చినాడు రో. జనం మేలు కోరినోడు జనం నుండి వచ్చినాడు, మట్టి తల్లి రుణం తీర్చగట్టి పట్టు పట్టినాడు పసుపులేటి సుధాకరు. సరిలేరు లేనికెవ్వరు, అన్న ఒక్కవోని ధైర్యమే ఇచ్చినాడురా, మన పెద్ద దిక్కు అయినాడురా. ఇంటి ఇంటిలో ఒక్కడై మారినాడురా, మన ఇక్కట్లు తీర్చినాడురా.
అందరికీ నమస్కారం. పదిహేను వార్డులు ముసునూరులో పదిహేను వార్డులో ఉన్నాము మేము. ఆ, ఇంటింటి ప్రచారానికి వెళ్తున్నాము. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు పసుపులేటి సుధాకర్ గారు. ఆ, చాలా స్పందన ఉంది. మేము టికెట్ రాలేదనే బాధ నాకు చాలా ఉండేది, కొద్దిగా కాదు. కానీ ప్రజల స్పందన చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. సొంతం ఒక కుటుంబ సభ్యురాలకి ధైర్యం చెప్పినట్టు ప్రజలు చెప్తున్నారు. బహుశా మన నెల్లూరు జిల్లాలో కావల్లో ఇలా ధైర్యం చెప్పడం ప్రజలు మన కావల్లోనేమో, నెల్లూరు జిల్లాలో లేదనుకుంటున్నాము. ఇట్లా ఇండిపెండెంట్ అభ్యర్థికి అందరూ ప్రజలందరూ సపోర్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది.
మేడం, ప్రధానంగా
మీకు మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి మమ్మల్ని చూస్తున్నారు.
అది అపోహ మాత్రమే. మేము జనసేనలో ఉన్నాం ఫస్ట్, జనసేన తర్వాత బీజేపీలోకి వచ్చాము. కానీ ఎక్కడ మేము ఏ రోజు ఒక్క రోజు కూడా మేము ప్రజలకి దూరంగా లేము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజల్లోనే ఉన్నాము. ఎప్పుడు మేము అట్లా వెనక్కి వెళ్ళం. ఖచ్చితంగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాం, గెలుస్తాం. గెలుస్తాం కాబట్టి మా మీద దుష్ ప్రచారం చేస్తున్నారు.
అంటే ఇవాళ కావలి నియోజకవర్గం
అనేదే లేదు ఇక్కడ. ఎందుకు ప్రజలు గెలిపిస్తారంటే ప్రజలు అమాయకులు కాదు. చా అందరూ అందరూ వాచ్ చేస్తున్నారు. ప్రతి రో ప్రతి ఒక్కళ్ళు వాచ్ చేస్తారు, చూస్తున్నారు. మంచి ఏంటి చెడు ఏంటి ప్రజలకు తెలుసు. మంచి ఎవరు చేస్తున్నారు, చెడు ఎవరు చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఆ ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు మంచి చేస్తారు, ఎందుకంటే మనం ఏమి ఎవరిది ఎవరి సొమ్ము ఒక్క రూపాయి ఎప్పుడు తినలేదు, ఎవరు ప్రజల సొమ్ము ఆశించలేదు. మన మనం కష్టపడ్డ డబ్బులు ప్రజలకి చేయాలని ముందుకు వచ్చాము, అభివృద్ధి పనులు చేయాలని వచ్చాము. అందుకని ప్రజలు గెలిపిస్తారు.
కావలి
రేపు మేనిఫెస్టో వదులుతున్నారు, విడుదల చేస్తున్నారు. దానిలో చాలా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు సుధాకర్ గారు రేపు ఆ వస్తున్నారు, రిలీజ్ చేస్తారు.
పరిశ్రమలు ఏం తీసుకురాబోతున్నారు మేడం మీరు మేనిఫెస్టోతో పాటు?
పరిశ్రమలు బోగోలు మండలంలో మన రైల్వే పెట్టుకుంటా అనే పేరే ఉంది. ఆ రైల్వే షెడ్ తీసుకొద్దామని ప్రయత్నంలో ఉన్నాం.
ఈ రోజు ఈ కాలనీలో తిరిగారు కదా మేడం, ప్రజలు ఏమన్నా సమస్య మీ దృష్టికి తీసుకొచ్చారా?
ప్రజలు సమస్య ఇప్పుడు ఏం చెప్పలేదు, కానీ ఇంకా ఇంకా సమస్యలు ఏం చెప్పలేదు. కరోనా టైంలో మేము పంచినది ప్రతి ఇంట్లో తిప్పరాజు ఉన్నారు. ఆయన్ని మేము అంత ఇంత ఇదిగా చేస్తారు అనుకోలేదు, మాకు తెలియదు. ఇప్పుడు ప్రతి ఇంటి వాళ్ళు కూడా తిప్పరాజు చాలా బాగా చేశాడు, అంతా పంచారమ్మా అని నాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. మేము చేసిన అప్పుడు చేసిన రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో చేసిన అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటి వాళ్ళు చెప్తున్నారు.
మేడం, మీరు ప్రధానంగా ఒకవైపు పసుపులేటి సుధాకర్ గారు ప్రచారం చేస్తున్నారు, ఒకవైపు మీరు చేస్తున్నారు. మీరు ప్రచారం చేసినప్పుడు మహిళల దగ్గర నుంచి స్పందన ఎలా ఉంది?
మహిళలు అందరూ కూడా మా కుటుంబ సభ్యులాగా చూస్తున్నారు. ఆ జెంట్స్ కూడా ఒక సిస్టర్ వచ్చినట్టు, ఒక తల్లి వచ్చినట్టు పిల్లలు అందరూ నన్ను ఆప్యాయంగా చూస్తున్నారు. నిజంగా వేల కోట్లలో లేదా సంపాదనలో లేదు, ప్రజల్లో ఉండటంలోనే ఆనందం ఉంది. నిజంగా ఆనందం ఉంది.